లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ భవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం ముకుందప్రియాం. ఆశ్వీజ శుద్ధ షష్ఠి మంగళవారం 8వ తారీఖు సంవత్సరం ఇంద్రకీలాద్రిపై అలంకరింప చేయబడేటువంటి ఆ మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మి గురించి తెలియని వారు లేరు. ఎక్కడ లక్ష్యం ఉందో అక్కడ లక్ష్మి ఉంటుంది. ఎక్కడ శుచి శుభ్రత ఆచారాన్ని ప్రాధాన్యం ఇస్తారో, ఎక్కడ శ్రద్ధ ఉంటుందో, ఎక్కడ శ్రద్ధతో ప్రతి పని చేస్తారో, అత్యంత జాగరూకతగా ఉంటారో అలాంటి చోట లక్ష్మి తాండవాటమే కాకుండా మన శ్రీ సూక్తంలో చెప్పినట్టు ఆ ఈవిడి కన్నా ముందు ఉద్భవించిన సముద్రంలో జ్యేష్ఠాలక్ష్మి దానంతర అదే తెలియపోతుంది. క్షుత్పిపాసమలాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహం అభూతిం అసముద్ధించ సర్వాం నిర్నోదమే గృహాత్ అని చెప్పుకుంటాం కనుక ఆ లక్ష్మిని గురించి ఎంత చెప్పినా తక్కువే. కనుక లక్ష్మిని గురించి మనం మొట్టమొదట అనేక అష్టకాలు ఉన్నా మనం ముందు ఆమెను ధ్యానించే విధానంలో అష్టకాలు ఉన్నాయి, కవచాలు ఉన్నాయి. ఏది ఎలా ఉన్నా మొట్టమొదటి ఒక లక్ష్మీ అష్టకం, తర్వాత అష్టోత్తర శతనామాలు చదువుకుని శ్రద్ధాభక్తులతో, ముఖ్యంగా లక్ష్మీదేవికి అలంకారం చాలా ముఖ్యం. రకరకాల పూలు, పద్మాలు, పద్మవాసిని కదా ఆవిడ, ఆ రకంగా ఏర్పాటు చేసుకోవాలి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగగ్ని యోగ సంభూతే మహాలక్ష్మీర్నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
పద్మాసనే స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మి అష్టకం స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రు వినాశినం మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభం. లక్ష్మి అనపగామిని, విష్ణువుని అన్ని అవతారాల్లోనూ అనుసరిస్తూనే వస్తుంది. అందువల్ల ఆయన యొక్క పాదసేవ చేసిన భక్తురాలు ఆవిడ సేవకి ఆయన ఎంతో ఆనందించి అక్కును తీర్చున్నాడు, గుండెల్లో పెట్టుకున్నాడు, వక్షస్థల వాసిని అయ్యింది. అలాంటి అమ్మవారు చక్కగా కూర్చుని నాలుగు చేతుల్లో రెండు చేతుల్లో పుష్పాలు, ఒక అభయముద్ర, ఒక వరదముద్ర, వీటికి మించి దిగ్గస్థివీకర కుంభముఖావసృష్ట దిగ్గస్థిభి అంటే ఆ దిక్కులన్నింటి నుంచి, అంటే ఏదో రెండు మనకి పటంలో కనపడతాయి కానీ ఎనిమిది వైపుల నుంచి ఉన్నటువంటి ఆ యొక్క ఏనుగుల యొక్క అమృతధారలతో అభిషేకం చేయబోయేటువంటి ఆ పాశ్చర్లో ఊహించుకుని ఆ రకంగా కనుక మనం చేస్తే ఎంతో ఆనందం చేస్తాం. ఇప్పుడు శ్రద్ధాశక్తులతో లక్ష్మీ అష్టోత్తర శతనామాలు కూడా వినండి. హరి ఓం. ఓం ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయై నమః, సర్వభూతహితప్రదాయై నమః, శ్రద్ధాయై నమః, విభూత్యై నమః, సురభ్యై నమః, పరమాత్మికాయై నమః, వాచ్యై నమః, పద్మాలయాయై నమః, పద్మాయై నమః, శుచ్యై నమః, స్వాహాయై నమః, స్వధాయై నమః. ఓం సుధాయై నమః, ధన్యాయ నమః, హిరణ్మయై నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్టాయై నమః, విభావర్త్యై నమః, ఆదిత్యై నమః, దిత్యై నమః, దీప్తాయై నమః, వసుధాయై నమః, వసుధారిణ్యై నమః, కమలాయై నమః, కాంతాయై నమః, కామాక్ష్యై నమః, క్రోధసంభవాయ నమః, అనుగ్రహప్రదాయై నమః, బుద్ధ్యై నమః, అనఘాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయై నమః, లోకశోక వినాశిన్యై నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తే నమః.
ఓం పద్మాక్షై నమః. పద్మసుందర్యై నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖ్యై నమః. పద్మనాభప్రియై నమః. రమాయై నమః. పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. పద్మిన్యై నమః. పద్మగంధిన్యై నమః. పుణ్యగంధాయ నమః. సుప్రసన్నాయ నమః. ప్రసాదాభిముఖ్యై నమః. ప్రభాయై నమః. చంద్రవదనాయై నమః. చంద్రాయై నమః. చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. చంద్రరూపాయ నమః. ఇందిరాయై నమః. ఇందు సీతాయై నమః. ఆహ్లాదజనన్యై నమః. పుష్ట్యై నమః. శివాయ నమః. శివకర్యై నమః. సత్యై నమః. విమలాయై నమః. విశ్వజనన్యై నమః. తుష్ట్యై నమః. దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. శాంతాయై నమః. శుక్లమాల్యాంబరాయై నమః. శ్రియై నమః. భాస్కర్యై నమః. బిల్వనిలయాయ నమః. వరారోహాయ నమః. యశస్వినే నమః. ఓం వసుంధర ఆయ నమః. వసుంధరాయ నమః. ఉదారాంగాయ నమః. హరిణ్యై నమః. హేమమాలిన్యై నమః. ధనధాన్యకర్త్రే నమః. సిద్ధ్యై నమః. స్త్రైణ సౌమ్యాయ నమః. సుఖప్రదాయ నమః. ప్రభవేస్మగతానందాయ నమః. వరలక్ష్మీ నమః. వసుప్రదాయ నమః. శుభాయ నమః. హిరణ్యప్రాకారాయ నమః. సముద్రతనయాయ నమః. జయాయ నమః. మంగళాదేవ్యై నమః. విష్ణువక్షస్థలస్థితాయై నమః. విష్ణుపత్న్యై నమః. ప్రసన్నాక్షై నమః. నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. దేవ్యై నమః. సర్వ ఉపద్రవవారిణ్యై నమః. నవదుర్గాయ నమః. మహాకాళ్యై నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. భువనేశ్వర్యై నమః. హరి ఓం.